Welcome to Raju Creatives The Life of Ongole Cattle. Prakasam జిల్లా పెద్దారవీడు మండలం దేవరాజు గట్టు గ్రామం అనగా మార్కాపురం జంక్షన్ దగ్గర శ్రీ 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 కాశీనారాయణ స్వామి వారి ఆశ్రమం నందు స్వామివారి ముప్పైవ ఆరాధన మహోత్సవాన్ని పురస్కరించుకొని ఈ నెల నాలుగో తారీఖు అనగా రేపు గురువారం రోజు తెలుగు రాష్ట్రాల స్థాయిలో సీనియర్ ఎద్దులకు, సీనియర్ ఒంగోలు జాతి పశువులకు బండలాగుడు పోటీలు నిర్వహిస్తున్నారు. ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా ఈ యొక్క కాంపిటీషన్ నిర్వహిస్తున్నారు కాశీనారాయణ స్వామి వారి యొక్క దేవస్థానం కమిటీ వారు. మొదటి బహుమతి అరవై వేల నూట పదహారులు, రెండవ బహుమతి నలభై వేల నూట పదహారులు, మూడవ బహుమతి ముప్పై వేల నూట పదహారులు, నాలుగో బహుమతి ఇరవై వేల నూట పదహారులు, ఐదో బహుమతి పదివేల నూట పదహారులు. రేపు ఉదయం జరిగే ఈ యొక్క సీనియర్ కాంపిటీషన్కి అనంతపురం జిల్లా గార్లదిన్నె నుంచి విచ్చేసినటువంటి సీనియర్ కాంపిటీషన్ జత ఇది. రామాంజనేయులు గారు, గార్లదిన్నె గ్రామం, అనంతపురం జిల్లా వారి యొక్క జత ఈరోజు ఉదయం ఈ యొక్క కాంపిటీషన్ కోసం ఇక్కడికి రావడం జరిగింది. ఈ యొక్క ప్రదర్శనకు విచ్చేసిన వీరికి హృదయపూర్వక ఆహ్వానం తెలియజేసుకుంటూ, అలాగే ఈ ప్రదర్శనలో పాల్గొనే ఒంగోలు జాతి పశు పోషకులు, సీనియర్ జతలతోటి విచ్చేసే వారందరికీ కూడా దేవస్థానం తరపున, మన ఛానల్ తరపున హృదయపూర్వక ఆహ్వానం, స్వాగతం తెలియజేస్తూ రేపు జరగబోయే యొక్క కాంపిటీషన్ని మన ఛానల్ ద్వారా ప్రత్యక్ష ప్రసారం అందించడం జరుగుతుంది. సో ఈ పోటీలకు యాంకర్గా వల్లెల వెంకటరామరెడ్డి గారు, అంకభూపాలెం, ప్రకాశం జిల్లా. యూట్యూబ్ లైవ్ మన channel Raju Creatives The Life of Ongole Cattle. అలాగే ఈ యొక్క ప్రదర్శనకు నిర్వహించు కమిటీ శ్రీ కాశీనారాయణ స్వామి వారి యొక్క దేవస్థాన కమిటీ, న్యాయ నిర్ణేతలు అనుభవజ్ఞులు ఒంగోలు జాతి పశు పోషకులు శ్రీ గుంటక పాపిరెడ్డి గారు, మార్కాపురం. దాతల యొక్క సహాయ సహకారాలతో జరుగుతున్నటువంటి ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా రైతులందరినీ ఆహ్వానిస్తూ నేను మీ రాజు, Raju Creatives The Life of Ongole Cattle. జై హింద్.